హలో, హాయ్, నమస్తే. నేను మీ సురేష్ గౌడ్. మోంతా తుఫాన్తో తెలంగాణ రాష్ట్రంలో 5 లక్షల ఎకరాలకు 3 లక్షల మంది రైతులకు పంట నష్టం జరిగిందని BJP శాసనసభ పక్షనేత నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తుక్కాపూర్లోని ఐకేపీ వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి రైతుల సమస్యలను అడిగి తెలుసుకుని మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి రైతుల సమస్యలను పక్కన పెట్టి గాలి మోటార్లలో తిరుగుతూ పెళ్లిళ్లకు సల్మాన్ ఖాన్తో ఫోటోలు దిగడానికి ప్రాధాన్యం ఇస్తున్నారని ఎద్దేవా చేశారు. పండించిన పంటలో క్వింటాలకు 10% కట్ చేస్తున్నారు. ఇది ఎవరి ఖాతాలో జమ చేస్తున్నారు? ఇన్ని వేల కోట్లు ఏమవుతున్నాయని ప్రశ్నించారు. వరిధాన్యం కొనుగోలుకు రైతులకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా సహకరిస్తుందని, కానీ ధాన్యం కొనుగోలు ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. నష్టపోయిన రైతులను వెంటనే అన్ని విధాలా ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో BJP జిల్లా అధ్యక్షుడు ఉట్కూరి అశోక్ గౌడ్, మాజీ జిల్లా అధ్యక్షుడు పాశం భాస్కర్, BJP Kisan Morcha రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి, BJP జిల్లా ప్రధాన కార్యదర్శి చంద మహేందర్ గుప్తా, మండల ఇన్ఛార్జ్ జైనపల్లి శ్యాంసుందర్ రెడ్డి, పట్నం శ్రీనివాస్, ఫకీర్ రాజేందర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శులు నాగు వినోద్ కుమార్, మాటూరి అనిల్ గౌడ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ బబ్బూరి సురేష్ గౌడ్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు పడమటి మాణిక్యం రెడ్డి, మట్ట ఆంజనేయులు గౌడ్, కొత్తపల్లి చంద్రశేఖర్, భువనగిరి సిద్ధుగౌడ్, బబ్బూరి శంకర్ గౌడ్, బూత్ అధ్యక్షులు ఎలకొండ రాజశేఖర్ రెడ్డి, రత్నపురం శ్రీకాంత్, సీనియర్ మండల నాయకులు వల్లపు సతీష్, ఎలకొండ సుధాకర్ రెడ్డి, వల్లపు సురేష్, రాసాల పుల్లయ్య, కమటం రాజమోహన్, కమటం నరేష్, కోలా శివ, దుర్గా, పిట్టెల కిరణ్, రాసాల సత్యనారాయణ, పుట్ట రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొంథా తుఫాన్ ద్వారా 5 లక్షల ఎకరాల పంట నష్టం జరిగి, 3 లక్షల మంది రైతులకు నష్టం జరిగి, రాష్ట్ర రైతులంతా కూడా ఈరోజు కన్నీరు మున్నీరు అయితా ఉంటే ఏమీ పట్టనట్లు రేవంత్ రెడ్డి బొంబాయిలో పెళ్లిళ్ళకు తిరగడం, సల్మాన్ ఖాన్లతో ఫోటో దిగడం తప్ప తెలంగాణ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో 22 నెలల ఈ ప్రభుత్వంలో రైతులకు జరిగినటువంటి నష్టపరిహారం ఒక్క రూపాయి కూడా రైతులకు ఇప్పటి వరకు రాలేదు. మొన్న జరిగినటువంటి ఏప్రిల్, మే నెలలో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల 55,000 ఎకరాల భూమి పంట నష్టానికి గురైందని అప్పుడు జరిగిన ఎన్యూమరేషన్లో తెలిస్తే, తర్వాత జరిగినటువంటి మొన్న ఆగస్టు, సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి అకాల వర్షాల వల్ల దాదాపు 2,50,000 ఎకరాల పంట నష్టం జరిగితే, మొన్న జరిగినటువంటి మొంథా తుఫానికి దాదాపు 5 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందని లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి గతంలో 10,000 రూపాయలు ఎకరానికి ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రైతుల ఖాతాలో జమ చేయలేదు. మరి ఈరోజు మళ్ళీ వరంగల్కి వెళ్ళి 10,000 రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నాడు. కానీ రేవంత్ రెడ్డి మాటల మీద ప్రజలకు, రైతులకు నమ్మకం లేదు. గతంలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. గతంలో ఇచ్చినటువంటి పంట నష్ట పరిహారం కూడా 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసిండు. ఇప్పుడు కూడా కేవలం జూబ్లీహిల్స్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు తప్ప ఆయన డబ్బులు జమ చేస్తాడన్న విశ్వాసం రైతులకు లేదు. గతంలో మీరు చూసినట్లయితే ఆయన పీసీసీ అధ్యక్షుడిగా 20,000 రూపాయలు గతంలో పంట నష్టం జరిగితే ఇవ్వాలని డిమాండ్ చేసిన రేవంత్ రెడ్డి, మరి ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఎందుకోసం అని చెప్పి 20,000 రూపాయల పంట నష్ట పరిహారాన్ని మరి డిక్లేర్ చేస్తలేడో సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. ఒక రైతు ఎకరానికి పంట మీద పెట్టుబడి కనీసం 30,000 రూపాయలు అవుతుంది. ఇప్పుడు రైతుకి లాభం రాకున్నా పెట్టిన పెట్టుబడి నష్టం జరగద్దంటే ఎకరానికి 30,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరము, సందర్భము ఖచ్చితంగా ఈయన మీద బాధ్యత ఉన్నదని తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక్క రూపాయి కూడా పేపర్ స్టేట్మెంట్లకి పరిమితమై ఒక్క రూపాయి కూడా పంట నష్టం పరిహారం ఇవ్వకుండా గాలి మూటలలో ప్రభుత్వ ధనంతో గాలి తిరుగుడు తిరుగుతున్న రేవంత్ రెడ్డి గారికి ఒకటే అడుగుతా ఉన్నా, రైతుల మీద ఎందుకు చిన్న చూపు? రైతులను ఎందుకు ఈ రకంగా గోసపెట్టుకుంటా ఉన్నారు? కేంద్రం ఇచ్చేటువంటి పంట బీమాను కూడా నువ్వు పార్టిసిపేట్ చేయకుండా మోసం చేస్తున్నావు. ఫసల్ బీమాలో మీరు పార్టిసిపేట్ చేస్తలేరు, పంట నష్ట పరిహారం ఇవ్వరు, 500 సబ్సిడీ బోనస్ ఇస్తామని చెప్పేసి 500 బోనస్ ని కూడా మీరు ఇప్పటి వరకు ఇవ్వరు. అదే కాకుండా గతంలో మీరు రైతు బంధు అంశంలో కూడా ఒక సీజన్ ఎగ్గొట్టినాం, ఆ సీజన్ ఇంకా అట్లనే పెండింగ్ లోనే ఉన్నది. రుణమాఫీ అందరికీ జరగలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈరోజు చివరికి కొనుగోళ్లు కూడా ఒక బ్యాగుకి 3 నుంచి 4 కిలోల కటింగ్ నడుస్తా ఉన్నది. మరి దాదాపు 4 కిలోలు అంటే క్వింటాల్కి 10 కిలోలు అంటే 10%. ఈ రాష్ట్రంలో పండించే పంట మీద 10% కటింగ్ జరుగుతున్నటువంటి ఆ వడ్లు ఎవరి ఖాతాలకు పోతున్నాయి? మరి రేవంత్ రెడ్డి గారి ఖాతాలకు పోతున్నాయా, లేకుంటే వాళ్ళ మంత్రుల ఖాతాలకు పోతున్నాయా? దీని లెక్కలు ఎవరు చెప్పాలా? ఈ రాష్ట్రంలో కొన్ని కోట్ల రూపాయల విలువ చేసేటువంటి పంట, మరి వేల కోట్ల రూపాయల విలువ పంట కొనుగోలు జరిగితే దాంట్లో నుంచి 10% అంటే వందల కోట్ల రూపాయలు. ఈ వందల కోట్ల రూపాయలు ఎవరి అకౌంట్లకు పోతున్నాయి? దీనికి ఎవరు సమాధానం చెప్తారో మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలని కోరుతా ఉన్నాను. పూర్తిగా రైతుల్ని అన్ని రకాలుగా గోసబుచ్చుకొని మోసం చేసి రైతులను నష్టం చేసేటువంటి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ప్రతి ఎకరాకి 30,000 రూపాయలు పంట నష్ట పరిహారం ఇవ్వాలని, వారిని ఆదుకోవాలని, 500 బోనస్ వెంటనే అనౌన్స్ చేయాలని, గతంలో మీరు ఇచ్చినటువంటి మరి రైతులకు ఇచ్చినటువంటి ఎన్నికల హామీ, మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ రోజు 4 గంటలకి భారతీయ జనతా పార్టీ పార్టీ ఆఫీసులో నేను, మా కిసాన్ సెల్ అధ్యక్షుడు ఇద్దరం కలిసి మరి ముఖ్యమంత్రి గారికి ఒక బహిరంగ లేఖ రాయబోతున్నాం. ఖచ్చితంగా బహిరంగ లేఖ ఈరోజు 4 గంటలకు రిలీజ్ చేస్తామని తెలియజేస్తాము.